సో టీ స్టాల్ పెట్టడం వల్ల రెండు వేల ఇరవై ఆరులో లాభం కంటే నష్టాలు ఎక్కువగా ఉండే, అదేంటో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో చూసే వాళ్ళలో చాలామందికి ఒక ఆలోచన అయితే వస్తుంది, మరి టీ స్టాల్ అనే బిజినెస్ చాలా చిన్న బిజినెస్ కదా, రోజు క్లా క్యాష్ ఫ్లో ఉంటుంది కదా, సో మరి మంచి బిజినెసే కదా అని చాలామంది ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక చిన్న టీ స్టాల్ని ఒక రూమ్ అద్దెకి తీసుకొని పెడదామనుకుంటారు. కానీ నిజానికి ఏం జరుగుతుందంటే లాభాల కంటే నష్టాలు ఎక్కడెక్కడ వస్తాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. రూమ్ అద్దె అంటే రోజు షాప్ ఓపెన్ చేయాలి, ఒకవేళ చేసినా చేయకపోయినా నెలాఖరుకు డబ్బు అయితే కట్టాల్సిందే. ఒక నెల బిజినెస్ బాగున్నా బాగలేకపోయినా అద్దె మాత్రం తగ్గదు. అయితే రోడ్డు మీద ఒకవేళ షాప్ పెట్టుకుంటే ఆ రోజు బిజినెస్ లేకపోతే మూసేయచ్చు, కానీ రెంట్ అనేది తీసుకొని రూమ్ అనేది పెట్టిన తర్వాత అలా చేయడం కుదరదు. ఓకే, సో లొకేషన్ అనమాట. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే, సో రోడ్డు మీద నడిచి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా టీ అనేది తాగుతారు, కానీ రూమ్ లోపలికి రావాలి అని ఆలోచన అయితే ఉండాలిగా మరి లోపలికి రావాలంటే. సో మెయిన్ రోడ్ నుంచి కాస్త లోపలికి ఉన్నా సరే బిజినెస్ అనేది తగ్గిపోతుంది. ఇది చాలా మందికి తెలియదు టీ స్టాల్ పెట్టాలనుకునే వాళ్ళకి. ఓకే, సో మరి నెక్స్ట్ వచ్చేసి, సో రెండు వేల ఇరవై ఆరులో టీ స్టాల్ అనేది ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? ప్రతి వంద మీటర్లకు ఒక టీ స్టాల్ ఉంది. కొత్తగా ఓపెన్ చేస్తే పక్కనే ఇంకొక స్టాల్ అనేది ఓపెన్ అవుతుందండి. సో అది చాలా ఇబ్బందిగా చెప్పుకోవచ్చు. నువ్వు క్వాలిటీ పెంచినా కస్టమర్లు మాత్రం రేట్ చూస్తాడు. వాడు ఏం చేస్తాడు, కొత్తగా పెట్టుకుంటే ఐదు రూపాయలు టీ అంటాడు. సో నువ్వు ఒకవేళ క్వాలిటీ పెంచి ఇచ్చినా సరే కస్టమర్లు రేట్ చూస్తాడు కాబట్టి నీ దగ్గరికి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. సో మరి ధరలు చూసుకుంటే పాలు, చక్కెర, టీ పొడి ఏది స్టేబుల్గా రేట్ అనేది ఉండదు. ఈ నెల లాభం కనిపిస్తుంది అనుకో, తర్వాత నెల పాలు ధర పెరగవచ్చు, టీ పొడి. రెండోది వచ్చేసి మరి లేబుల్ లీకేజ్. అంటే నువ్వు ఒక్కడివే నిలబడి చేస్తే ఓకే, కానీ ఇంకొకరిని పెట్టాలనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. అదేంటి, వాడు టైంకి రాడు, టీ టేస్ట్ మారిపోతుంది, డబ్బులు సరిగ్గా ఇవ్వడు. రోజుకి రెండు మూడు టీలు డబ్బులు అనేవి వాడు నొక్కేస్తే నెలకు వచ్చేసి పెద్ద ఖర్చులాగా మనకైతే మిగిలిపోతుంది. ఓకే, సో మరి కరెంటు, గ్యాస్. రూమ్ అంటే ఏంటి, కరెంట్ బిల్లు ఖచ్చితంగా ఉంటుంది. సో గ్యాస్ సిలిండర్ ఉంటుంది. మధ్యలో ఎవడైనా వచ్చి లైసెన్స్ ఉందా అంటాడు. ప్లాన్ చేయని ఖర్చులు అంటే ఈ యొక్క టీ స్టాల్లో ప్లాన్ చేయని ఖర్చులు అనేవి వస్తూ ఉంటాయి. మరి ఇవి టీ అమ్మకాల్లో కనిపించవు, కానీ లాభాలు తినేస్తాయి. సీజన్ ఆరోగ్యం అంటే వేసవిలో టీ తక్కువగా ఉంటుంది, వర్షంలో కస్టమర్లు రాడు. షాప్ మూసేస్తే, నువ్వు నీకు జ్వరం వచ్చి షాప్ మూసేస్తే ఆ రోజు ఆదాయం ఉండదు. ఈ బిజినెస్ పూర్తిగా నీ మీదే ఆధారపడి ఒకవేళ బిజినెస్ నడిచినా స్ట్రెస్ ఎక్కువ, లాభం తక్కువ. ఈ వీడియో అనేది మిమ్మల్ని భయపడడానికి చెప్పట్లేదు, నిజం చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో మరి టీ స్టాల్ని లాభంగా ఎలా ఎలా మార్చుకోవాలో, లేదా అద్దె లేకుండా బిజినెస్ అనేది ఎలా పెట్టుకోవాలో అనేది నేను క్లియర్గా చెప్తాను. మీకు కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు.